సంతోషం. ఇది పార్టీ రాజకీయంగా, ఇది రాజకీయ సబ్జెక్ట్ కాదు, ఇది ఇది రాజకీయం కాదు. ఇది సంగారెడ్డి ప్రజల శాసనసభ్యునిగా, ఆ జిల్లా వాసిగా మరి నేను నాకున్న అవకాశాన్ని అసెంబ్లీలో నేను ప్రస్తావన రావడం, ఎమ్మెల్యేగా లేనప్పుడు ఉద్యమాలు చేయడం మెడికల్ కాలేజ్ విషయంలో. ఎందుకంటే నిజంగా ఒక అందుకు చెప్పాలంటే ఇది నాకు కూడా అదృష్టమే, నా ప్రజలకి ఇలాంటి సేవ చేసుకునే అవకాశం ఈ రకంగా దొరకడం మీ అందరు కూడా తెలుసు. రెండు వేల ఐదులో నేను రెండు వేల నాలుగులో నేను టీఆర్ఎస్ శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత నేను కొన్ని ఆ రాజకీయ పరిస్థితుల దృష్ట్యా అభివృద్ధి కోసం నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజు నేను పోయిన క్రమంలోనే మరి ఐఐటి రావడం జరిగింది. సంగారెడ్డికి ఒక ఐఐటి వచ్చింది ఆ రోజున రెండు వేల ఐదులో. ఇదే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఐఐటి డిక్లేర్ అంటే ఆ రోజున మరి ఐఐటి అనేది అందరు కూడా తెలిసిన విషయమే. అంత ఈజీగా శాంక్షన్ తక్కువ, అది ఒకటో ఒకటో అంటే ఎప్పుడో ఒకసారి ఒక ఛాయిస్ వస్తుంది. ఆ ఛాయిస్ అప్పుడున్న ఉమ్మడి రాష్ట్రానికి రావడము, అందులో దట్ తెలంగాణ ప్రాంతంలో ఉన్న సంగారెడ్డి నేను ఎమ్మెల్యేగా ఉన్న ప్రాంతానికి రావడము నేను నిజంగా అదృష్టంగానే భావిస్తున్నా. ఈరోజు ఈరోజు ఆ ఐఐటి, ఆ రోజు సోనియా గాంధీ గారు మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి యూపీఏ చైర్మన్గా వారు శంకుస్థాపన ఐఐటి చేసారు. మరి ఈరోజు ఈరోజు పరిస్థితి ఏంది? ఐఐటి వల్ల పది లక్షలకు ఎకరా పోయే భూమి ఈరోజు అక్కడున్న ప్రాంత రైతులందరూ కూడా మరి రెండు కోట్లకు, మూడు కోట్లకు, నాలుగు కోట్లకు ఎకరాలు అమ్ముకుంటున్నారు. అనేక మంది రైతులకు అక్కడ భూమి ఉన్న వాళ్ళకు ఉపయోగపడ్డది. అదే కాదు మరి అక్కడ ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా ఎవరైతే భూములు కొనే వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఇలాంటి ప్రక్రియ కూడా నడుస్తున్నది. అంటే అనేక మందికి ఐఐటిలో ఉద్యోగాలు, ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చెందడం. అసలు ఐఐటి ఈరోజు అటు జహీరాబాద్ తీసుకోండి, ఇటు శంకర్పల్లి తీసుకోండి, అటు నర్సాపూరు, దాదాపు అరవై డెబ్బై కిలోమీటర్ల రేంజ్లో ఈరోజు ఐఐటి సంగారెడ్డి కంది ఐఐటిని చూపించి ఈరోజు రియల్ ఎస్టేట్ బిజినెస్గా అనేక మంది వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతున్నది. ఒక అదొక అభివృద్ధి జరుగుతున్నది అట్లా. కాబట్టి దాని తర్వాత ఈ యొక్క మెడికల్ కాలేజ్ డిమాండు నేను కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రస్తావన వచ్చింది, ప్రక్రియ మొదలైంది. ఏది ఏమైనా మరి ఈరోజు అక్కడ ఎందుకంటే సంగారెడ్డి హెడ్ క్వార్టర్ గవర్నమెంట్ హాస్పిటల్లో మరి అక్కడ దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ కూడా ఉంది హాస్పిటల్లో.
భూమి రెడీ ఉంది అక్కడ. కాబట్టి అదే భూమిలో మెడికల్ కాలేజ్ ప్రతిపాదనలు గతంలో జరిగినాయి. కాబట్టి అక్కడ ఆల్రెడీ మరి పెద్ద మొత్తంలో పేదవాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్కు వచ్చే గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఈ మెడికల్ కాలేజీ వస్తే అనేక మంది పేద ప్రజలకు అంటే డాక్టర్స్ సంఖ్య ఉంటుంది, ట్రైనింగ్ డాక్టర్స్ ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు, ఎండీలు ఉంటారు, ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఏ ఎమర్జెన్సీ వచ్చినా ఈ పది నియోజకవర్గాలలో నేషనల్ హైవే మీద ఉన్న వాళ్ళకు కూడా హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో ఉస్మానియాకు రావాల్సిన అవసరం లేదు. ఇక ఎవరికి ఇబ్బంది ఉన్నా కష్టం ఉన్నా సరే వాళ్ళందరూ కూడా సంగారెడ్డి ఈ మెడికల్ కాలేజు త్వరగా ప్రారంభమైపోతే అక్కడనే మంచి ట్రీట్మెంట్లు తీసుకుని మంచి ఖర్చు లేకుండా ఈరోజు చాలామంది పేదవారికి ఉపయోగపడుతుంది. సరే, ఈ మంచి పేరు శాసనసభ్యునిగా నాకు వస్తుంది పోరాడినందుకు లేదా ఇన్ని రోజులు అసెంబ్లీలో మాట్లాడినందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన కూడా మంచి పేరు వస్తుంది. మంచి మంచిది అనాల్సిందే, ఇది రాజకీయాలకు సంబంధం లేని అంశం కాబట్టి. కాబట్టి ఈ నిన్న ప్రస్తావనలో ఒక ఐదు మెడికల్ కాలేజ్ల పాటు సంగారెడ్డి మెడికల్ కాలేజ్ కూడా మంజూరులో పెట్టినందుకు, మంజూరు ఇస్తున్నందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను సంగారెడ్డి శాసనసభ్యునిగా సంగారెడ్డి ప్రజల పక్షాన, సంగారెడ్డి జిల్లా ప్రజల పక్షాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేక ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఆ పేపర్లో చూసిన సందర్భంలో ఓకే వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారు. టీఆర్ఎస్ ముఖ్యమంత్రి కాబట్టి వాళ్ళ పార్టీ నాయకులు చెప్పుకోవచ్చు. కానీ మూడు సంవత్సరాల ఉద్యమం చేసి రెండు సంవత్సరాల అసెంబ్లీలో నేను ప్రజల పక్షాన్ని అడిగినప్పుడు నాకు ముఖ్యమంత్రి గారు నాకున్న ప్రోటోకాల్ వారు స్పందించడము, మరి ఈరోజు మంజూరులో సంగారెడ్డి ఉండడము అనేది చాలా సంతోషకరమైన విషయాన్ని నేను మీడియా ద్వారా అటు తెలంగాణ అటు సంగారెడ్డి ప్రజలకు, ఎందుకంటే సంగారెడ్డి ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు కాబట్టే నేను అసెంబ్లీలో మూడు సార్లు మాట్లాడే అవకాశం తీసుకోగలిగిన. అది ప్రజలు ఇచ్చిన అవకాశం. సంగారెడ్డి ప్రజలు నన్ను ఎమ్మెల్యే చేశారు కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని అడగగలిగా. వారు కూడా ముఖ్యమంత్రిగా ఒక ఎమ్మెల్యేకి ఇవ్వాల్సిన జవాబులు వారు సానుకూలంగా స్పందించినారు. కాబట్టి ఈ అవకాశం నేను నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. ఒక ఎమ్మెల్యే, ఒక జగ్గారెడ్డి ఒక ఎమ్మెల్యేగా ఈరోజు ఇదొక్క ఎట్లయితే ఐఐటి తెచ్చి అక్కడ చరిత్ర వచ్చిందో అట్లాగే ఒక మెడికల్ కాలేజ్ సంగారెడ్డికి రావడము, సంగారెడ్డి జిల్లాకు రావడము ఇది హర్షణీయము. ఇది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నేను ప్రత్యేకమైన మరొకసారి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను మీడియా ద్వారా మరొకసారికి రెండు అప్పీల్ చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ఈ కరోనా విజృంభిస్తున్నది. ఇది నెలనా రెండు నెలల మళ్ళీ వస్తుందా రాదా పోతుందా తెలియదు. కాబట్టి తొందరగా ఈ మెడికల్ కాలేజీకి సంబంధించి మీరు త్వరలో మరి ఒక వెయ్యి కోట్లు మంజూరు ఇచ్చేసి దానికి సంబంధించిన ప్రక్రియ మొదలుపెట్టి మీరు వచ్చి తొందరగా జీవో ఇష్యూ చేసి ఒక కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేయాలని నేను మీడియా ద్వారా పదే పదే ముఖ్యమంత్రి గారు కోరుతున్నాను. నేను సంగారెడ్డి ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ ఈ రకమైన చర్యలు, ఎందుకంటే మీరు మాట ఇచ్చినట్టుగా మీరు నిన్న ప్రాసెస్లో పెట్టారు, మంజూరులో పెట్టారు. మంజూరు ముఖ్యమంత్రి మంజూరులో పెట్టారంటే మంజూరు అయినట్టే. అందుకే మీకు కృతజ్ఞత తెలియజేస్తూ మంజూరు మీ మీ రివ్యూలో మంజూరు చేయండి సంగారెడ్డి మెడికల్ కాలేజ్ అన్నప్పుడు మా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ శాసనసభ్యునిగా మరి మీకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ మీరు తొందరగా వచ్చి సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ కాలేజ్కు మీరు తొందరగా శంకుస్థాపన చేయాలని నేను మరీ మరీ మీడియా ద్వారా నీ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను కోరుతూ మరొకసారి వారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. మన మిత్రుడు, మీడియా మిత్రుడు నన్ను ఒక ప్రశ్న చేసిండు, మీరు ముఖ్యమంత్రిని కలిసి నేరుగా కలిసి మరి కృతజ్ఞతలు తెలిపే అవకాశం ఏమి ఉంటుందా అని. ఎస్, మీడియా ద్వారా ఆ ముఖ్యమంత్రి గారికి అప్పీల్ చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారికి కానీ ముఖ్యమంత్రి పేషికి కానీ నేను శాసనసభ్యునిగా మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. ఏ ముఖ్యమంత్రి గారు, మరి మీరు మీ సమయాన్ని బట్టి మాకు మంజూరు ఇచ్చినందుకు ఎమ్మెల్యేగా నాకు అవకాశము కలిసే అవకాశం ఇస్తే నేను తప్పకుండా ముఖ్యమంత్రి గారికి స్వయంగా కలిసి పుష్పగుచ్చం ఇచ్చి కృతజ్ఞతలు తెలుపుతాను. ఇది కూడా నేను మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ కోరుకుంటున్నాను.
పాలాభిషేకం చేస్తామన్నారు.
ఇంకో మిత్రుడు అడుగుతున్నాడు, మీడియా మిత్రుడు ఏం అడుగుతున్నాడు అంటే, మీరు గతంలో సన్మానం చేస్తారు అని అన్నారు, ఏది మెడికల్ కాలేజ్ విషయంలో. తప్పకుండా ముందు ఒక మిత్రుడు అడిగినట్టు నాకు కృతజ్ఞతలు తెలిపే అవకాశం ఇస్తే బరాబరు రేపిస్తే రేపు ఎల్లుండి ఎల్లుండే పోతా, అలేమి వెనకకు పోవాల్సిన అవసరం లేదు. ఇంకో మిత్రుడు అడుగుతున్నాడు, నర్సింగ్ రాజు అడిగాడు, ఇప్పుడు నర్సింగ్ అడుగుతున్నాడు, ఇంకా ఎవరు అడుగుతున్నారు.
పాలాభిషేకం.
రెండవది భారీ ఎత్తున మెడికల్ కాలేజ్ తప్పకుండా వారు శంకుస్థాపన ముఖ్యమంత్రి గారు వచ్చిన రోజు వారు పార్టీని పక్కకు పెట్టి ఎమ్మెల్యేగా జగ్గారెడ్డి ఒక శాసనసభ్యునిగా మీ పార్టీని, ఇది పార్టీకి సంబంధం కాదు, ఇది ఆయన ముఖ్యమంత్రి నేను ఎమ్మెల్యే, నాకు అవకాశం ఇస్తే బలవంతంగా గుంజుకునేది కాదు సన్మానం అంటే. ఆయన మనస్ఫూర్తిగా జగ్గారెడ్డి నువ్వు ఎమ్మెల్యేగా నువ్వు నీకున్న ప్రోటోకాల్కు నీకు ఇచ్చే మర్యాద మేము ఇస్తున్నాము. నువ్వు సన్మానం నేను అడుగుతా, అప్పుడు కూడా సన్మానం చేసే అవకాశం నాకు ఇస్తే భారీ ఎత్తున సభ పెడతా, సన్మానం కూడా చేస్తాను. అందులో ఏం అనుమానం లేదు. మాకు ముఖ్యమంత్రి
శంకుస్థాపనకు వచ్చిన రోజా సన్మానం చేసేది? శంకుస్థాపనకు వచ్చిన రోజు భారీ సన్మానం.
శంకుస్థాపనకు వచ్చిన రోజే ముఖ్యమంత్రి గారిని అడుగుతా, సార్ మీరు మాకేమైనా అవకాశం ఇస్తారా? ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళు ఉంటారు కదా, ఈ రాజకీయ పంచాయతీలు స్టార్ట్ అవుతాయి. నేను ఆ పంచాయతీలలో పోను, అడుగుతా ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారు నేను ఎమ్మెల్యేగా మీకు సన్మానం చేయదలుచుకున్నా, నాకు సపరేట్ అవకాశం ఇస్తే మీ పార్టీ వాళ్ళకి మీరు ఇచ్చుకోండి, నాకు సపరేట్ ఇవ్వండి. మీ ఎక్స్ఎమ్మెల్యే ఉంటాడు, మీ ఎంపీలు ఉంటారు, మీ జిల్లా మంత్రి ఉంటాడు, వాళ్ళకి ఇచ్చే సమయం వాళ్ళకి ఇచ్చుకోండి, ఫస్ట్ వాళ్ళకి ఇవ్వండి, సెకండ్ సన్మానం నాకు ఇవ్వండి. చాయిస్ సెకండ్ చాయిస్ నాకు ఇస్తే నేను తప్పకుండా చెప్తున్నా కదా, భారీగా ముఖ్యమంత్రి ఎమ్మెల్యే హోదాలో ముఖ్యమంత్రికి మెడికల్ కాలేజ్ శంకుస్థాపనలో భారీగా సన్మానం చేస్తా, ఇందులో ఏం అనుమానం లేదు. అభివృద్ధి జరిగేటప్పుడు రాజకీయాలకు పక్కకు పెట్టైనా సరే అభివృద్ధి చేసే ఏ పార్టీ అయినా ఎవరినైనా సరే కాంగ్రెస్ పార్టీ సమర్థించే నాయకత్వం ఉన్న లక్షణం, అందులో ఏం అనుమానం లేదు. పనులు చేయనప్పుడు కొట్లాడితే కొట్లాడతాం, పనులు చేస్తే శభాష్ అంటాం, సన్మానం చేస్తాం, అన్నీ చేస్తాం, అట్లేం అనుమానం లేదు. అట్లా శంకుస్థాపనకు వచ్చిన రోజు ముఖ్యమంత్రి గారు నాకు సెకండ్ ఛాయిస్ ఇచ్చి సన్మానం చేస్తా, పాలాభిషేకం చేస్తారా చేయని అప్పుడు డిసైడ్ చేస్తా. ఇక ఇచ్చిన సబ్జెక్ట్ ఇప్పుడే మాట్లాడా, మళ్ళా రేపు ఎల్లుండి ప్రెస్ మీట్ ఉంటుంది అన్న మాట్లాడతా. ఎందుకంటే ఒక శుభవార్త వచ్చింది, ఈ శుభవార్తనే ఈరోజు నేను షేర్ చేసుకుంటా ముఖ్యమంత్రి గారితో. ఇక వేరే పంచాయతీలలో ఇప్పుడు పోనీకనే. ఇప్పుడు నేను అడిగినట్టు సాక్ష్యము అసెంబ్లీ కదా. నేను అనేక సార్లు మెడికల్ కాలేజ్ కోసం పోరాటాలు చేసిందని మీడియానే కదా. ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసినా, ఇప్పుడు ముఖ్యమంత్రి పోస్టు పెద్దది, ఆయన చేయకపోవచ్చు. నేను ఎమ్మెల్యే, నా పోస్టు చిన్నది, అంటే ఆయన చెయ్యాలని కూడా నేనేమి చేయలేడు కదా అని నేను అట్లా అనుకోను. ఒకవేళ వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యే ఉంటే చేస్తుంటేనేమో, అది ఆ సన్నిహితం వేరే ఉంటుంది కదా. అయినా నేను ఒక్కటి హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నేను అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు నా సంగారెడ్డి, నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శాసనసభ్యుని అయినప్పటికీ కూడా నా యొక్క ఉద్యమాన్ని కానీ మూడేళ్ళు నేను అసెంబ్లీలో వారు అడిగిన తీరు కానీ వారికి నచ్చి వారు ఇచ్చిన హామీ వారు నిలబెట్టుకోవడం నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నా.
ఆల్రెడీ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇది గతంలో ప్రతిపాదనలు పోయినాయి. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్కే ఇది టౌన్ టౌన్లో ఉంటుంది ఇది మెడికల్. ఇప్పుడు మన మెడికల్ కాలేజ్ ఊరవతలే పది పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో పెట్టినామనుకో ఉపయోగం లేదు. అయినా అక్కడ ల్యాండ్ ఉన్నది ఆల్రెడీ. మనకు ముఖ్యమంత్రి గారు తెలుసు, ముఖ్యమంత్రిగా సంగారెడ్డికి వస్తుంది కాదు కదా ఆయన. నేను మున్సిపల్ చైర్మన్ ఉన్న జమా నుంచి నేను నైన్టీ నైన్టీన్ నైన్టీ ఫైవ్లో నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, అప్పుడు ఉమ్మడి జిల్లా కదా, ఆ జిల్లా ఉపయోగ మంత్రి ఆయన. అప్పుడు అనేక సందర్భాల్లో గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేసిండు. ఆ సంగారెడ్డి హాస్పిటల్ పట్ల వారికి అవగాహన ఉంది పూర్తిగా. కాబట్టి అది గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టాలనే ఆలోచన ఆయనకు ఉంటుంది. అక్కడ పెడితేనే కదా పేషెంట్లు ఉండేది. ఇప్పుడు ఎక్కడో ఊరవతల పెట్టి అది పెట్ట ఆ చర్చ వేస్తూ ఆల్రెడీ వాళ్ళు సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటుంది, పెట్టాల్సి వస్తుంది అనేది వారు చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు తెలుసు. అది కాంట్రవర్సీ అవసరం లేదు. ఓకే, ఎనీహావ్ ఈ ఈ రకంగా ఒక శుభవార్త శుభవార్త తీరే మనము మనము చర్చ జరిపించుకోవాలనేది నా అభిప్రాయం. ఈరోజు ఒక శుభవార్త, మంచి వార్త సంగారెడ్డి ప్రజలకు, సంగారెడ్డి జిల్లా ప్రజలకు మెడికల్ కాలేజ్ ముఖ్యమంత్రి గారు ఆర్డర్లు వచ్చింది వస్తుంది కాబట్టి ఆ దాని మీదనే మాట్లాడితే ఈరోజు ఇంకా మిగతా విషయాలు కాంట్రవర్సీ స్టేట్మెంట్లు ఏం మాట్లాడాలి, మళ్ళీ ఏదైనా ఉంటే ఇంకో సందర్భంలో ఇంకో ప్రెస్ మీట్లో మాట్లాడతానని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
ప్రకటించిన రోజు పెద్ద ఎత్తున పాంప్లెట్లు పంపుతారు.
పాంప్లెంట్ పాంప్లెంట్ వెళ్ళిపోతుంది, నో ప్రాబ్లం. నీకు ఏం చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు నన్ను నన్ను రెండో ఛాయిస్ నాకు ఇవ్వని సన్మానానికి, విన్నారా? రెండో ఛాయిస్ నాకు ఇయ్యని ముఖ్యమంత్రి జగ్గారెడ్డి, నువ్వు ఎమ్మెల్యే కదా, మా పార్టీ వాళ్ళకు ముందిస్తా, రెండో ఛాయిస్ నీకు ఇస్తున్నాను అనుమని నాకు ఒక మాట చెప్పమను.
ఫస్ట్ ఛాన్సే మీకు ఇస్తే చేయరా?
అరే వాళ్ళ పార్టీ లీడర్ కాదా, నన్ను ఎట్లా అడుగుతాం నేను కూడా, వాళ్ళ పార్టీ లీడర్లు నారాజు గారా? అది పద్ధతి కూడా కాదు. అది ఈ పంచాయతీ ఎందుకు ఇదంతా? అల్టిమేట్ నాకు కావాలి సంగారెడ్డికి కాలేజు, నాకు అది సంతోషం. నేను ఎమ్మెల్యే ఉన్నా, నన్ను పిలిచినా పిలువకపోయినా పలక మీద అయితే నా పేరు ఉంటుంది, నన్ను పిలువు నన్ను పిలువకపోయినా పలక మీద నా పేరు ఉంటుంది.
ప్రోటోకాల్ పాటిస్తారు.
అచ్చా, ఓ నేను ఇంకో మాట అంటున్నా, ఒకవేళ ముఖ్యమంత్రిగా చేసే ఉద్దేశం లేకపోతే ఈరోజు నిన్న మంజూరులో పెట్టేటోడు కాదు కదా. అరే జగ్గారెడ్డి మన పార్టీ వాడు కాదురా నాయన, ఎందుకు రా అన్నాడు అనుకుంటే పెట్టకుండే కదా. మరి దా మిత్రుడు అంటున్నాడు నర్సింగ్, ఏమంటున్నాడు, గతంలో నేను ఈ ప్రకటన చేసిన, నాకు పలకల పేరు లేకపోయినా సరే సంగారెడ్డికి నాకు మెడికల్ కాలేజ్ ఈ ముఖ్యమంత్రి గారు అని నేను మీడియా ముందు మాట్లాడేది వాస్తవమే. ఇప్పుడు కూడా మళ్ళీ కూడా చెప్తున్నా, ఓ మీడియా మిత్రుడిగా మాట మాట మీదనే ఉంటా.
కట్టుబడే ఉంటా. పలక మీద లేకున్నా సరే, నన్ను విలువకున్నా సరే, ముఖ్యమంత్రి వచ్చి కొబ్బరికాయ కొట్టి వాళ్ళ ఎక్స్ఎమ్మెల్యేలు పెట్టుకోమన్నా సరే, కానీ ఏమంటున్నా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఒకటే, దయచేసి మీరు కూడా అర్థం చే ఆలోచన చేసుకోండి. నేను కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినా కూడా ఇచ్చిండు కదా, ఇంకా కాంట్రవర్సీ ఏమున్నది? ఇక ఇక పలకల పేరు ఉంటుందా ఉండదా ఇదంతా అవసరం లేదు. ఎమ్మెల్యేగా జగ్గారెడ్డి, ముఖ్యమంత్రిగా కేసీఆర్కి ఈ పేరు అయితే ఇద్దరికి వస్తుంది. నియోజకవర్గంలో నాకు వస్తుంది, జిల్లాలో ఎంత కాదనుకున్నా నాకు వస్తుంది, రాష్ట్రంలో ముఖ్యమంత్రికి వస్తుంది.
అంటే మంత్రి కూడా వస్తుంది,
జిల్లా మా జిల్లా మంత్రి మీద కాంట్రవర్సీ మాట్లాడాలి రాని మంచిదే కదా, ఏముంది అట్లా, తప్పేముంది?
ఆయన కూడా పేరు వస్తుంది కదా.
పది మందికి మేలయ్యే కార్యక్రమం ముఖ్యమంత్రికి రాని, హరీష్ రావుకు రాని, నేను వాళ్ళ ఎక్స్ఎమ్మెల్యే కూడా రాని అంటున్నా, ఇంకేం కావాలి మీకు? ఇంకా ఎందుకు కాంట్రవర్సీ ఎందుకు? పని ఒక పాజిటివ్ పని జరుగుతున్నప్పుడు మనకు పని కానీ పని ఇంపార్టెంట్, మనకు పేర్లు మనకు బిరుదులు ఇంపార్టెంట్ కాదు. ఇంకేమైనా డౌట్లా?